దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టెస్టులో టీమిండియా ఓడిపోయినప్పటికీ భారత బ్యాటర్ విరాట్ కోహ్లీ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. 146 ఏళ్ల క్రికెట్ చరిత్రలో ఏ బ్యాటర్కు సాధ్యం కాని రికార్డును నెలకొల్పాడు. ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో 38, రెండో ఇన్నింగ్స్లో 76 పరుగులు చేసిన కోహ్లీ 146 ఏళ్ల క్రికెట్ చరిత్రలో 7 సంవత్సరాల్లో 2000 ప్లస్ పరుగులు చేసిన తొలి బ్యాటర్గా అవతరించాడు. 2012లో 2186 పరుగులు చేసిన విరాట్ 2014లో 2286 పరుగులు, 2016లో 2595, 2017లో 2818 పరుగులు, 2018లో 2735, 2019లో 2455, 2023లో 2048 పరుగులు చేశాడు. అధికారికంగా 1877 నుంచి క్రికెట్ గణాంకాలు లెక్కలోకి తీసుకుంటే మరే ఇతర బ్యాటర్ ఈ ఘనత అందుకోలేదు. శ్రీలంక బ్యాటర్ కుమార్ సంగక్కర 6 సార్లు ఈ ఫీట్ సాధించారు.